ఏమండి, నా పేరు రామ్ శర్మ అండి. నేను చందాసత్రం మాజీ చైర్మన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీలో యూత్ లీడర్గా ఉన్నాను. నేను ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నాకు నా ఫ్యామిలీకి కొంచెం ప్రాణహాని ఉందనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. దీనికి కారకులు ఎవరు అంటే ఈ మార్గాని భరత్ గారు వాళ్ళ అనుచరులు పీతా రామకృష్ణ వాళ్ళ కుర్రోళ్ళు, వాళ్ళ ద్వారా నాకు థ్రెట్స్ వస్తున్నాయి. నాకు నా కుటుంబానికి. నేను లేని సమయంలో నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించి అక్కడికి వెళ్ళి మందు తాగి వాళ్ళ ఇంట్లో కూర్చుని వ్యభిచారం చేయండి, ఇవి చేయండి అని చెప్పని నానా రకాలుగా ఒక బ్రాహ్మలు వాళ్ళకి ఏ పాపం తెలియదు, వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టారు. దీనికి కారణం ఏంటంటే, ఫస్ట్ పీతా రామకృష్ణ అనే వ్యక్తి దగ్గర నేను డబ్బులు తీసుకున్నాను. ఆ డబ్బులు తీసుకున్న దానికి నేను ఇవ్వలేకపోవడం వల్ల అతను ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ప్రవర్తించే తీరు, అమ్మాయిలని ఇంటికి పంపించి లేడీస్ని వాళ్ళని పంపించి నా అక్రమం అంటగట్టి ఈ రకంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పొద్దునుంచి సాయంత్రం వరకు అక్కడే మందు తాగి అమ్మాయితోటి బిర్యానీ గిర్యానీలు అన్నీ పెట్టి అక్కడే పెట్టి సిగరెట్లు కాల్చి ఇంట్లో నానా వ్యవస్థ సృష్టించారు, వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇలా వెళ్ళి వీళ్ళు వీళ్ళ పీతా రామకృష్ణ వాళ్ళ స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఇంట్లో కూర్చొని మందు తాగి మా నాన్నగారు వాళ్ళతో వెటకారంగా మాట్లాడుతూ, ఎరా ముసలోడా, ఇది మీ అబ్బాయి ఏట్రా, ఎక్కడున్నాడురా, ఇదిరా అదిరా అని చెప్పి మాట్లాడి నానా రకాలుగా మాట్లాడారు. దీనికి మన లాస్ట్ 6 months back complaint Prakash Nagar police స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. అయినా కూడా నాకు ఫోన్ కాల్స్లో చేసి నేను చంపేస్తాను, నువ్వు ఎక్కడున్నా నేను వదలను నేను అని చెప్పి నాకు థ్రెట్ చేస్తూ మా ఫాదర్ని థ్రెట్ చేస్తూ ఉన్నారు. కానీ నేను ఏంటంటే ఈ విషయానికి దీనికి ఇతనికి ఈ అండ ఇతనంతా భరతే చూసుకుంటున్నాడు వెనకాలంతా. దీన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ వ్యవహారంలో ఏ రోజు కూడా అతను ఖండించింది లేదు. ఇంకోటి ఎందుకంటే నేను అతను చేసిన చీకటి వ్యాపారాలన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. మార్గాని భరత్ చేసిన చీకటి రాజకీయ వ్యాపారాలన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. ముఖ్యంగా నేను అందులో కొన్ని విషయాలు చెప్తాను మీకు. నేను ప్రధానంగా ఏంటంటే నేను పార్టీకి కానీ ఒక నాకు వచ్చే సందేహం ఏంటంటే, బాధ ఏంటంటే, పార్టీకి కానీ వ్యక్తిగతంగా మార్గాని భరత్కి కానీ నేను చేసిన అన్యాయం ఏంటో నాకు అర్థం కావట్లే. నేను అంతా ఒంటి చేత్తో నా వంతు నేను కృషి చేసి మోసాను, అన్నీ చేశాను. కానీ ఏంటంటే అతని వైపు నుంచి నాకు ఎటువంటి ప్రోత్సాహం సహకారం లేదు, కనీసం మాట సాయం కూడా లేదు. ఆఖరికి నా తల్లిదండ్రులు అంత ఇబ్బంది పెట్టినా కూడా అతను ఖండించిన పాపం లేదు ఎక్కడ కూడా. ఏంటంటే నేను బాధపడేది, పార్టీలో నేను ప్రముఖులందరినీ జాయిన్ చేశాను పార్టీలో. అయ్యో ప్రవీణ్ చౌదరి అనుకోండి, రామ్ సైఫ్ దీపు యనమూరి ప్రదీప్ అనుకోండి, అబ్దుల్లా మైనారిటీ లీడర్ అబ్దుల్లా అనుకోండి, అలా చాలామంది నేను జాయిన్ చేశాను. మింది నాగేంద్ర, డబ్బింగ్ రమేష్ ఇలాంటి వాళ్ళని అందరినీ జాయిన్ చేసిన పార్టీలో తీసుకొచ్చాను వాళ్ళని. పార్టీలో కొంతమంది ఆల్రెడీ క్యాడర్ లేకపోతే క్యాడర్ నాకు బలోపేతం చేయాలి అంటే అది కూడా చేసి పెట్టాను, అన్నీ చేశాను. చేసిన వాళ్ళని చూసుకున్నది లేదు, వాళ్ళకి దారి చూపించింది లేదు. నాకైతే నన్ను నట్టేట ముంచింది. ఈరోజు నేను అప్పుల పాలు కావడం కారణం కూడా ముఖ్యంగా ఇతను చేసిన వ్యవహారాలకే, ఇతను చేసిన కార్యక్రమాలకే నేను ఖర్చు పెట్టి అంతా ఒంటి చేత్తో నేను మోసా. మిథున్ రెడ్డి రానివ్వండి, సుబ్బారెడ్డి గారు రానివ్వండి, ఇంకోళ్ళు రానివ్వండి, ర్యాలీలని భోజనాలు అని చెప్పేసి ఇవని చెప్పి అన్ని కార్యక్రమాలకి నేనే ఖర్చు పెట్టి ఈరోజు నేను కోటి కోటిన్నర అప్పుల పాలు అయిపోయి ఉన్నాను నేను. దీనికి ముఖ్యంగా ఏంటంటే అంటే ఇతను చేసిన పనులకి ఈరోజు నేను చాలా నరకేతన పడుతూ స్విగ్గీ డెలివరీ బాయ్ కింద నేను ఎక్కడో మూల పని చేసుకుంటున్నాను నేను ఈరోజు.
మీరు ఎంత ఇవ్వాలండి అతనికి బాకీ?
అయినా మా ఈరోజు అయితే కార్తీక మాసం, మా నాన్నగారు పుష్కరాల రోజు ఇక్కడ పౌరుత్యం చేస్తున్నారు ఆయన ఈరోజు. ఆయన స్టిల్ now కూడా ఈరోజు ఈ పరిస్థితికి కారణం ఏంటంటే పూర్తిగా మార్గాని భరత్ అని నేను అంటాను, డైరెక్ట్గా చెప్తున్నాను, మార్గాని భరత్ దీనికి కారణం, ఓపెన్గా చెప్తున్నా. 1 minute. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈయన ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఉత్తముడి కింద, చాలా మంచివాడి కింద మాట్లాడుతున్నాడు కదా. ఇతను చేసిన కార్యక్రమాలు కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను. ముఖ్యంగా ఇప్పుడు ప్రవీణ్ చౌదరి ఉదంతం తీసుకుందాం. ప్రవీణ్ చౌదరి అన్నవాడు paper mill union leader, Stalin Chowdary కొడుకు ఆయన. పేపర్ మిల్ అతన్ని జాయిన్ చేయమని చెప్పి మాట్లాడితే అతను నా స్నేహితుడు స్కూల్లో. అతన్ని నేను తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాను నేను. ఆ పార్టీలో జాయిన్ చేసిన క్రమంలో ఒక నెల తిరగకుండానే అతనికి పరంపర గొడవలు ఏవో నడిచాయి. ఆ గొడవల్లో నా దగ్గరకు వచ్చి ఒకసారి ఎంపీ గారితో కలవాలి, మాట్లాడాలి అంటే ఎంపీ గారిని కూర్చోబెట్టి మాట్లాడించాను. ఆ మాట్లాడించిన సందర్భంలో ఆ పరంపర నుంచి నేను బయటికి తీయాలంటే 1,50,00,000 కావాలన్నారు. ఆ 1,50,00,000 కూడా నెల తిరగకుండా నేను 3 దఫాల్లో ఆయన తీసుకెళ్ళి నా చేతులతో నేను ఇచ్చి ఉన్నాను. పరంపర స్కీమ్లో ఆ పాపంలో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. నేను అందులో రూపాయి అయితే తీసుకోలేదు, కానీ ప్రవీణ్ చౌదరి దగ్గర తీసుకొచ్చి నేను మన మార్గాని భరత్కి ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమా కాదా ఆయనకే తెలియాలి. ఆయనకి ఇది ఆయన డైరెక్ట్గా అడుగుతున్నాను. నెక్స్ట్ ఇసుక ర్యాంపులు కానీ గ్రావెల్లో కానీ నేను దగ్గర దగ్గర గ్రావెల్ వ్యాపారం చేశాను. గ్రావెల్ అసలు 1,25,00,000 రూపాయలు నేను అక్షరాలు ఇచ్చాను ఆయనకి. 5 ఎకరాలకి, ఎకరానికి 25 లక్షలు చొప్పున అది తీసుకోవడం వాస్తవం కాదా? అలాగే నేను తీసుకున్న 25 లక్షలకి ఆయనకి ఇచ్చాను. 25 లక్షలు ఇచ్చిన రెండో రోజుకి అది మూసేశారు ర్యాంపు. అది తీసుకోవడం వాస్తవం కాదా? నేను అడిగేది ఆర్కే ఉంది, ఆర్కే అలియాస్ రామకృష్ణ, గాయత్రి ఇసుక ర్యాంపులు మెయింటైన్ చేసి ఆయన ప్రతి నెల 10 లక్షలు నేనే తీసుకెళ్ళి స్వయంగా అలా 2 సంవత్సరాలు ఆయనకి ఇచ్చాను. అలాగే బీసీ ఐక్యవేదికని, బీసీ మా కార్యక్రమాలు, బీసీ వన సందర్పణ అని అవి పెట్టినప్పుడు కూడా జగన్ గారు వచ్చారని చెప్పని అలా అతని దగ్గర మళ్ళీ 15 లక్షలు తీసుకుని ఆయనకి ఇచ్చిన రోజులు ఉన్నాయి. నేను చేసింది ఏం పాపం? ఎవరిని ఏ పాపం? ఇప్పుడు రామసాయి ఫైనాన్స్ దీపు పార్టీలో జాయిన్ చేయడానికి అతను భయభ్రాంతులు చేయించి నా ద్వారా పెట్టి భయభ్రాంతులు చేసి నీ వ్యాపారం ఎలా జరుగుతుందో నేను చూస్తానని చెప్పి అతను మా అందరికీ చిన్ననాటి స్నేహితుడు. అది కూడా చూడకుండా అతన్ని బెదిరించి పార్టీలో జాయిన్ చేయించుకోవడం జరిగింది. చేసుకుంటే చేసుకున్నాక అతను ఏదైనా గుర్తింపు ఇచ్చారంటే ఆ గుర్తింపు కూడా లేదు. అతనికి ఓపెన్గా నిర్మోహమాటంగా అతన్ని వాళ్ళ ఆఫీసులో ప్యూన్కి చూసిన వాల్యూ కూడా అతనికి ఇవ్వకుండా వదిలేశారు. అతని దగ్గర కూడా ఈ హరిత యువత కార్యక్రమాలకి వాటికి సెలబ్రిటీలు రావడానికి ఆ డబ్బు అంతా అతనితోనే ఖర్చు పెట్టించేశారు. అతన్నే అలా వదిలేశారు గాలికి. అతను పార్టీ వదిలేసి వెళ్ళిపోవడం వచ్చింది. అలాగే చెప్పుకుంటే అబ్దుల్లాని అతని వ్యాపారానికి సంబంధించి నువ్వు నా పార్టీలో జాయిన్ అయిపోతే అతన్ని ఇబ్బంది పెడతామని చెప్పి ఇబ్బంది పెట్టి బెదిరించి బెదిరించి తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకున్నారు. అతనికి అలాగే గాలికి వదిలేసిన ఉన్నాయి. నువ్వు నాకు చేసింది ఏంటి? జనాలు కార్యకర్తలకు చేసింది ఏంటి? నువ్వు ఈరోజు ఉత్తర ప్రభాకర్లు మాట్లాడుతున్నావు కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నేను నీతికి నిజాయితీకి మారిపోయాను ఇది అది అని ఇసుక గిసుక అని అంటున్నావు కదా. అయ్యా ప్రతి దాంట్లో నువ్వు కమిషన్ ఆల్రెడీ 2019 2020 దాంట్లో నువ్వు చేసిన కార్యక్రమం దేవిసన్స్ ప్రముఖ వ్యాపారవేత్త దేవిసన్స్ కొడుకు దేవిసన్స్ శివ గారు అతన్ని ఇబ్బంది పెట్టి నెలకు 15 లక్షలు నువ్వు బుర్రిలంక ర్యాంప్ మీద నువ్వు ప్రతి నెల తీసుకున్నావు అతని దగ్గర. దానికి నేనే సాక్షిని. ఇలా ఎన్నో నువ్వు చేసావు. ఇప్పటికైనా ఒకటే మాట నేను కోరుకునేది, మీ పత్రికా సభ ముఖంగా ఒక మాట కోరుకుంటున్నాను నేను. ఇప్పటికైనా కార్యకర్తలను కార్యకర్తల్లో చూడండి. నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా, ఎటువంటి ఏదైనా జరిగినా దీనికి పూర్తి బాధ్యత మార్గాని భరత్ అండ్ పీతా రామకృష్ణ వాళ్ళ అనుచరులు అని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే ఇందులో నాకు ఎటువంటి రాజకీయ పాత్ర లేదు, నాకు రాజకీయాల్లోకి రావాలని కోరిక లేదు. నేను స్నేహధర్మం పాటించాను, కానీ నువ్వు స్నేహధర్మం పాటించలే ఈ విషయంలో. ఇది ఓపెన్. ఇది నాకున్న ప్రాణహానికే నాకు అతని దగ్గర నుంచి థ్రెట్లు వస్తున్నాయి. ఆ థ్రెట్లకి నాకు ఏదైనా జరిగినా, నా తల్లిదండ్రులకి ఏం జరిగినా దాని బాధ్యత పూర్తిగా మార్గాని భరత్ వహించాలి అండ్ పీతా రామకృష్ణ వాళ్ళ బ్యాచ్ వహించాల్సిందే. ఈ మీడియా సభాముఖంగా మేము కోరుకునేది ఏంటంటే పోలీసు వారికి నాకు కొంచెం సెక్యూరిటీ కల్పించి ఏమండి.
బూరుగుపూడి ఆవు భూములు ఏమైనా ఉన్నాయా పాత్ర?
ఏమండి
బూరుగుపూడి ఆవు భూముల్లో అవినీతి అక్రమాల్లో భారత గారి పాత్ర బూరుగుపూడి ఆవు భూములండి.
ఇందులో అండి బూరుగుపూడి ఆవు భూముల అది ఆ సబ్జెక్ట్ ఉన్న వాస్తవం చెప్తున్నా, ఉందని అంటారు కానీ నాకు ఆ విషయం నాకు తెలియదు సార్. అది ఉన్నమాట చెప్తున్నాను, లేని దానికి నేను మాట్లాడకూడదు.
సీతారామకృష్ణ గారు పెద్దవాళ్ళండి.
నేను కేవలం ఇవ్వాల్సింది 4 లక్షల రూపాయలండి, 4 లక్షల రూపాయలు.
మరి ఇన్నాళ్ళు పెట్టకుండా ప్రెస్ మీట్ ఇప్పుడే పెట్టడానికి కారణం ఏంటంటే శర్మ గారు?
ఈరోజు ఇది పెట్టడానికి కారణం కూడా ఒకటే అండి, చెప్తున్నాను కదా, నేను ఎక్కడో పని చేసుకున్నా, ఏదో అవకాశం వచ్చిన రోజున వచ్చి అందరికీ ఇద్దామని ఎదురు చూస్తున్నా. కానీ ఏంటంటే నా తల్లిదండ్రులు ఈరోజు సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఎప్పుడు మాకు ఎంత సమస్యలు వచ్చినా నేను ఎదుర్కొన్నా, ఫ్యామిలీకి ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. వాళ్ళు నన్ను కన్నందుకు వాళ్ళు బాధపడి వాళ్ళు సూసైడ్ చేసుకున్న ఆలోచనలోకి వచ్చారు.
ఎన్ని నెలల నుంచి వేధిస్తున్నారండి అసలు?
అందుకే నేను బయటకు వచ్చాను. ఏమండి
సీత రామకృష్ణ ఎన్ని నెలల నుంచి వేధిస్తున్నారు మీ కుటుంబాన్ని?
రామకృష్ణ గారు ఎన్ని నుంచి మీకు ఇంటికి
అసలు లాస్ట్ ఈ ఎలక్షన్ అయినప్పటి నుంచి అండి, 1 year nearly
కేసులు పెట్టారా?
Prakash Nagar police స్టేషన్లో ఆల్రెడీ ఒకసారి పెట్టాను సార్. మా ఫాదరు మదర్ పెట్టారు. అప్పుడు ఒకసారి పిలిచి మాట్లాడారు, చేశారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, అంతా అయిపోయింది. ఇంటికి రావడం లేదు, కానీ నాకు నేను నాన్ స్టాప్గా ఫోన్ థ్రెట్స్ ఉన్నాయి, దాని రికార్డ్స్ ఉన్నాయి, నాకు వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, అవి అన్నీ ఉన్నాయి క్లియర్గా. నువ్వు ఎక్కడున్నా చెప్పి ఎస్పీ గారికి కూడా ఆల్రెడీ పెట్టాము. ఇప్పుడు కూడా ఎస్పీ టీంకి మేము ఆల్రెడీ ఇస్తున్నాం, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం మళ్ళీ. ఏం లేదు సార్, నేను మీడియా ముఖంగా నేను నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళకి కూడా నేను చేతులెత్తి నమస్కారం పెడుతున్నా. నాకు అందరూ సాయం చేసిన వాళ్ళే, వాళ్ళందరికీ నేను ఇక్కడే ఉండి ఇక్కడే బతికి నేను ప్రతి రూపాయి కూడా తీసుకుని నేను కడతాను. నాకేంట్రా అంటే కొంచెం అవకాశం ఇవ్వండి, టైం ఇవ్వండి, నన్ను ఇబ్బంది పెట్టకండి. నేను రాజమండ్రిలో ఉండి నేను ఏదో చిన్న పనో పెద్ద పనో ఏదో చేసుకుని నేను చేసి ఇస్తా, కొంచెం దయవించి నాకు అవకాశం ఇవ్వండి. నాకు బాకీ ఇచ్చిన వాళ్ళు అందరికీ నేను కోరుకునేది అదే. ఏ చనిపోయిన రోజున చూడడానికి నువ్వు ఊర్లో భవానీమాలలో ఉన్నావు, నీ తండ్రి గారు ఇంట్లో ఉన్నారు. మీకు శ్రావణ్ అనే అబ్బాయి ఇప్పటికే అతని దగ్గర ఉన్నాడు, పని చేస్తున్నాడు.
మానేసి
కనీసం మానేశారండి, నాకు తెలియదు, సారీ నాకు తెలియదండి.
జీతాలు ఇవ్వట్లేదని.
అయితే ఆయన అక్కడ పని చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి కనీసం పరామర్శించింది లేదా?
80,000.
అప్పటికే నేను అడుగు తింటున్నాను, అప్పటికే అయిపోయాను, నేను జీరో అయిపోయా. ఆ టైంలో కూడా నేను ఇంకోటి మీలాంటి వాళ్ళు అప్పు చేసి ఒక 10,000 తీసుకెళ్ళి ఇచ్చాను. నువ్వు నేను ఇచ్చాను గొప్ప చెప్పుకోవడం కాదు, సందర్భం వచ్చిందని చెప్తున్నా. నువ్వు ఏ రకంగా చేసావు? నువ్వు రాజకీయానికి కానీ నీకు నాయకత్వ లక్షణాలు లేవు, నువ్వు రాజకీయానికి పనికిరావు. నువ్వు హవాలో వచ్చావు, హవాలో పోయావు, అయిపోయింది. అక్కడ నిజంగా చెప్తున్నాను, ఎవరో ప్రోద్బలం లేదు సార్. కడుపు మండిపోయి వచ్చాను ఇక్కడికి, ఓపెన్గా చెప్తున్నాను, ఎవరు ప్రోద్బలం లేదు. నేను ఐపీలు గీపీలు పెట్టాలనుకుంటే ఈ 2 ఏళ్ల క్రితమే ఐపీ పెట్టేవాడిని, కామగా కూర్చునేవాడిని ఎక్కడికో పోయి. ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఈరోజు కడుపు మండింది. నా తల్లిదండ్రులు వాళ్ళు ఏం పాపం చేశారు సార్? పాపం వాళ్ళ ప్రపంచం తెలియదు వాళ్ళకి.
అంటే చిన్ననాటి నుంచి మిత్రుడు అంటున్నారు, అంత మేలు చేసినటువంటి మిత్రుడికి ఎందుకు
ఏ మేలు అంటే మేలు అంటే ఏంటి సార్ చెప్పండి, అదే నాకు అర్థం కాదు.
మేలు చేసినటువంటి మిత్రుడు అంటే మీరు, మీ ద్వారా మేలు పొందిన వ్యక్తి ఎందుకు అలాగా మిమ్మల్ని టార్గెట్ చేసేసారు?
సార్ నేను మేలు చేశాను, నేను నా స్నేహధర్మాన్ని పాటించాను సార్. నేను హైదరాబాద్లో 8,000 10,000 పని చేస్తున్నా, వాళ్ళ మామగారి దగ్గరే పని చేస్తున్నా, అది కూడా చెప్తున్నా మీకు. వాళ్ళ మామగారు పెద్ద మామగారి దగ్గర పనిచేస్తున్నా, లాడ్జ్ మొత్తం అన్ని మెయింటైన్ చేసేవాడిని. మెయింటైన్ చేసినప్పుడు నాకు 10,000 8,000 నుంచి అలా 10,000 12,000 జీతానికి వెళ్ళింది. ఆ టైంలో ఈయన నగ్గాడు. నగ్గక ముందు నా దగ్గరకు వచ్చేవారు, అక్కడే నేను టీషర్ట్లు గీషర్ట్లు ప్రింటింగ్ అన్నీ చేయించేవాడిని, అన్నీ చేసేవాడిని. నేను వచ్చేస్తాను నగ్గేస్తాను అంటే ఆల్రెడీ ప్రజారాజ్యంలో నేను నీతో పాటు ఉన్నాను. ప్రజారాజ్యం తర్వాత మళ్ళీ నేను ఇలాగే అప్పుల పాలు అయిపోయాను. మీకు టికెట్ రాలేదు మీ నాన్నగారికి, మేము అప్పుల పాలు అయిపోయాం. మీరు రాత్రి రాత్రి చెప్ప పెట్టగానే కాంగ్రెస్లో జంప్ అయిపోయారు. ఆనంద్ రేజెన్సీకి వెళ్ళి రాజశేఖర్ గారు వచ్చారు, ఆయన దాంట్లో కండు వేసుకున్నారు. మేము అందరూ ఎర్రోళ్ళలో ఇలా చూస్తూ కూర్చున్నాం. ఆ తర్వాత నువ్వు నేను గాలికి పోయాను. 10 ఏళ్ళలో ఏ రోజు నాకు ఫోన్ చేయలేదు, నేను నీకు ఫోన్ చేయలేదు. 10 ఏళ్ళ తర్వాత నాకు పరిస్థితి బాగోలేనప్పుడు ఏదో పని ఉంటే ఉద్యోగం ఇప్పించరా అన్నాను. ఇప్పిస్తే మీ మామగారి దగ్గర జాయిన్ చేస్తే 8,000 జీతానికి. ఇది 2013 2014 వ్యవహారం చెప్తున్నాను. అప్పటి నుంచి 5 ఏళ్ళు అక్కడ పనిచేశాను. పనిచేసిన కాలంలో అక్కడ కూడా నాకు సమస్యలుగా పాపం అందరూ సాయం చేశారు ఊర్లో కూడా. కానీ అక్కడి నుంచి నేను నగ్గాను, వచ్చే నువ్వు అంటే నేను ఒకటే మాట చెప్పాను, నేను వ్యవహారం చేయను, ఏ రాజకీయాన్ని నేను చేయను, నేను పని చేసుకుంటే 20,000 జీతానికి నన్ను కొవ్వూరు ఇసుక ర్యాంప్లో పెట్టారు. ఆ కొవ్వూరు ఇసుక ర్యాంప్లో పెట్టినప్పుడు నన్ను తర్వాత కరోనా వచ్చింది, ఆగిపోయాం. ఆ కొవ్వూరు ఇసుక ర్యాంప్ రోజుకి 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఆయనకి ఆదాయం ఉండేది అక్కడ. కొవ్వూరు ఇసుక ర్యాంప్లో ఉన్నప్పుడు ఈ ఆగిపోయినప్పుడు కరోనా వచ్చి ఆగిపోతే నేను ఉంటే కేడర్ని బలోపేతం చేయన్న పాపానికి నేను కేడర్ సార్ నాకున్న సర్కిల్లో మింది నాగేంద్ర గారిని, డబ్బింగ్ రమేష్ గారిని తీసుకొచ్చి ఆల్రెడీ ఆయన పార్టీలో ఉన్నవాళ్లే, ఆ వర్గంలో ఉన్న వాళ్ళే, అది వాళ్ళు మన పార్టీ వీళ్ళు మన పార్టీ, ఎంపీగా ఆయన దగ్గర కూడా రావాలి కదా రండి అంటే నా మాట గురించి స్నేహంతో వాళ్ళు రావడం మొదలు. ఆయన ఏ రోజు కూడా తిరుపతి లెటర్ ఇచ్చిన దిక్కు కూడా లేదు, ఏ సాయం చేసింది లేదు. నాగేంద్ర ఆయన జెంటిల్మెన్గా ఆయన వచ్చాడు, చేసాడు, ఆయన ఏ రోజున గౌరవించింది లేదు. ఆయన పక్క పెట్టగా ఎన్నమూరు రామసాయి దీపు నీ స్నేహితుడు, నా స్నేహితుడు, నీ నైబరు తీసుకొచ్చి పెట్టాను. ఆయన్ని పెట్టినా ఆయన నువ్వు గాలికి వదిలేసి కనీసం నీకు ఆఫీసులో ప్యూన్కి ఇచ్చిన వాల్యూ కూడా ఇవ్వకుండా చేసావు. ఇలా నువ్వు ఎవరిని పెట్టినా ఎవరిని జాయిన్, నేను అందరినీ బెదిరించి జాయిన్ చేయించుకున్నావు నా ద్వారా, నన్ను ముందు పెట్టావు ఫ్రేమ్లో, వాళ్ళ దగ్గర నేను బ్యాడ్ అయ్యాను. నేను ఈరోజు అప్పుల పాలు అవడానికి 100కి 100% ఫ్లెక్స్లో ఇప్పటికే నేను ఫ్లెక్స్ షాపుడికి బ్యాక్ ఉన్నాను సార్ 4 లక్షలు ఈ వ్యవహారంలోనే. ఫ్లెక్స్లు కానీ, ఆనంద రీజెన్సీలోను అన్నపూర్ణ మెస్సుల నుంచి భోజనాలు కానీ ఏ తక్కువ అవ్వలేదు సార్. ఇవన్నీ ర్యాలీలకి. ఈరోజు ర్యాలీ అంటే ఎవరన్నా ఊరికి వస్తారా సార్? ఉన్నమాట ఓపెన్గా చెప్తున్నా, నేను ఏదో పత్రికా విలేకరులు చెప్పే భాషలో నేను చెప్పడం నాకు రాదు, నేను ఉన్నమాట చెప్తున్నా. ఈ రకంగా ఏం చేసినా కూడా నేను దగ్గర దగ్గర కోటి కోటిన్నర వరకు ఇలాగే నాకు కలిసిపోయి ఖర్చు అయ్యాయి. ఈ అప్పు ఎలా పుట్టిందంటే ఈ జనాల దగ్గర తీసుకుని వ్యాపారం చేస్తాను, డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బుల్లో నాకు వచ్చే రూపాయితో పాటు అసలు కూడా నేను ఇతరికే ఖర్చు పెట్టాను.